హలో బ్యూటిఫుల్ లేడీస్, మీ అందానికి ఎక్స్ట్రా మెరుగు యాడ్ చేయడానికి ఈ రోజు మీకోసం నేను తీసుకొచ్చింది stylish, elegant and budget friendly imitation jewellery. అవునండి, ఈ మధ్య నన్ను చాలా మంది అడుగుతున్నారు, ఏంటి మీ జ్యువెలరీ ఇంత బాగుంది, గోల్డా అని. కానీ నిజానికి ఇది గోల్డ్ కాదండి, 1 gram gold, real gold finishing అనేది ఇందులో ఉంది. నేను ఈ మధ్య రీసెంట్లీ విజిట్ చేసిన షాపు ఎక్కడా అని అనుకుంటున్నారా? అదే అండి, ఎక్కడో కాదు, మన కరీంనగర్ లో ఉస్మాన్ పుర బిసైడ్ వాహిని షాపింగ్ మాల్ మల్లిఖార్జున ఇమిటేషన్ jewellery shop. ఒక కోచ్గా నేను ఎక్కువగా నిజాయితీకి ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇక్కడ క్వాలిటీ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఇక్కడ కలెక్షన్ కి ఫిదా అయిపోయాను. అంతేకాదండి, ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర varieties. Matte finishing, uncut diamond and temple jewellery collections అనేటివి చాలా చాలా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వచ్చేయండి, చూద్దాం వీళ్ళ దగ్గర ఏమున్నాయో. నమస్తే అండి. బయట మల్లికార్జున షాప్ గురించి మంచి పేరు ఉంది, మంచి మంచి కలెక్షన్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయని. సో ఇవి ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇంత క్వాలిటీ రావడానికి? ఏంటి సార్?
దీంట్లో ఏంటంటే మేము పర్ల్స్ అయినా బీడ్స్ ఏదైనా మేము జైపూర్, రాజస్థాన్ నుంచి పర్చేస్ చేస్తామండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము దీంట్లో స్వరోస్కి పర్ల్స్ మెయింటైన్ చేస్తాం. మామూలుగా సెకండ్ క్వాలిటీ పర్ల్స్ అంటూ ఉంటాయి మన దగ్గర. ఏదైనా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మళ్ళీ 1 ఇయర్ వరకు గ్యారంటీ అనేది ఉంటుంది. ఈ పర్ల్స్ చూసారా? ఇది గ్రాడ్యుయేషన్లో స్టెప్ బై స్టెప్ వస్తుంది. స్వరోస్కి పర్ల్స్ అంటారు. ఇది ఏంటంటే 8 mm, 7 mm, 6 5 mm ఏదైనా విత్ మెజర్మెంట్ తోటి గ్రాడ్యుయేషన్ చేసి ఇస్తారు ఈ పర్ల్స్.
ఓకే, చూసారా అండి ఎంత బాగుంది కదా, ఇంకా పెట్టుకుంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నైస్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయి?
ఇవి సీజెడ్స్ అంటారు. ఇవి మనం ఏదైనా కట్టు తీగతో నల్లుతాం. ఇది మన 1 గ్రామ్ కట్టు తీగతో మేకింగ్ చేసి ఉంటుంది. ఇవి Swarovski pearls and with CZ piece అంటారు. మనకి ఏంటంటే బీడ్స్ అయితే లైఫ్ టైం గ్యారంటీ ఉంటాయి. ప్రీషియస్ వాడతాం అన్ని, సెమీ ప్రీషియస్ కాకుండా. ఇవి సీజెడ్ బీడ్స్. ఈ 1 gram gold, gold sheeted cuts అంటారండి ఇవి. ఇవి ఏదైనా మనం Swarovski pearls and with CZ beads తోని యూజ్ చేస్తాము.
ఓకే.
ఇవన్నీ మా ఓన్ డిజైన్స్ ఇవి. ప్రతి ఒక్క డిజైన్ ఏంటంటే కస్టమర్కి కస్టమైజ్ చేయమన్నా చేస్తాము, ఆర్ఎల్స్ మాకు నచ్చిన డిజైన్స్ అయినా చేస్తాము. వాళ్ళ కస్టమర్స్ మొబైల్ ఎలాంటి డిజైన్ చూపించినా ఆ డిజైన్ మేము చేసేవాళ్ళం.
సో మీరే ఓన్ గా తయారు చేస్తారన్నమాట, customer Satisfaction
own designs. customer satisfaction కావాలి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళకి నచ్చే విధంగా మేము చేస్తాం డిజైన్స్.
మ్యాచింగ్ అన్ని కూడా ఈ మధ్య అందరూ మ్యాచింగ్ వేసుకుంటారు కదా శారీస్ మీద.
ఇప్పుడు సీజెడ్ లో వచ్చింది అదే కదా మేడం, శారీ మ్యాచింగ్ తగ్గట్టు వాటికి. ఇప్పుడు సీజెడ్ లో కూడా ఆల్ కలర్స్ ఉంటాయి. శారీ మ్యాచింగ్ తగ్గట్టు బీడ్స్ మనం ఇవ్వగలుగుతాం.
ఓకే అండి, ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా.
ఇప్పుడు ఇది బ్రైడల్ సెట్ అండి. ఇది ఏంటంటే పెళ్లి కూతురికి కానీ ఎంగేజ్మెంట్ కానీ వాటికి బ్రైడల్ సెట్ ఇది వాళ్ళు యూజ్ చేసుకోవడానికి. ఇవి నార్మల్ సింపుల్ డైలీ వేర్స్, చిన్న చిన్న అకేషన్స్ వేసుకోవడానికి. విక్టోరియా సెట్స్ కానీ మ్యాట్, యాంటిక్, సీజెడ్, సిల్వర్ సెట్ ఏవైనా మనకి 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇది గోల్డ్ షీట్తో ఉంటే కవరింగ్ ఉంటుంది.
ఈ మధ్య ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా సార్, విక్టోరియా మోడల్.
ఇది బ్రైడల్ సెట్ అండి ఇది.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇంకా లేట్ చేయకుండా మీరు తొందరగా వచ్చేయండి. చాలా అంటే చాలా నైస్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఇవన్నీ మీరు ఎక్కడ నుండి స్టాక్ అన్ని తెప్పిస్తున్నారు?
ఇవి జ్యువెలరీ వచ్చేసి మేడం కలకత్తా నుంచి పర్చేస్ చేస్తాము. బీడ్స్ వచ్చేసరికి అంటే జైపూర్, రాజస్థాన్ నుంచి పర్చేస్ చేస్తాము. సో ఇవన్నీ మేకింగ్ బట్టి చేస్తాం.
ఇదేంటి సార్ మంచిగా కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదు నేను ఈ మోడల్.
ఇది చౌకర్ సెట్ అంటారు మేడం. ఇది మొత్తం బాల్స్, గోల్డ్ బాల్స్ తోటి ఉంటుంది. చౌకర్ సెట్, పోల్కి స్టోన్స్ ఉంటాయి.
ఓకే.
మన 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది. కలర్ డ్యామేజ్ ఎనీథింగ్ అనేది గ్యారంటీ ఉంటుంది మనకి. పైన అంతా గోల్డ్ స్ప్రెడ్ మేడం. ఇది మొత్తం సాలిడ్ వర్క్ ఉంటుంది మేడం.
ఓకే.
ఈ పోటా స్టోన్స్ అండ్ గోల్డ్ బాల్స్ చూడండి.
చూసారా అండి ఎలా ఉంది? నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదండి కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మంచి నగలు వేసుకుంటే వచ్చే కాన్ఫిడెన్సే వేరుగా ఉంటుంది కదా. అది మన బడ్జెట్ లో అయితే ఇంకా సంతోషం కదా. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఏదైనా మీ ఇంట్లో పెళ్ళిళ్ళైనా, శుభకార్యాలైనా, ఏదైనా ఫంక్షన్ కి స్పెషల్ గా కనిపించాలన్నా కళ్ళు మూసుకొని శ్రీ మల్లిఖార్జున ఇమిటేషన్ jewelleryకి వచ్చేయండి. కింద వీళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. లేట్ చేయకుండా కాల్ చేసి విజిట్ చేయండి తప్పకుండా. చూసారు కదండి కలెక్షన్.